స్టేషన్ ఘన్పూర్లో అనర్హత వేటుతోటి ఈయన పైన ఆల్రెడీ త్వరలో ఈ బై ఎలక్షన్లు రాబోతూ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నటువంటి సందర్భంలో ఈయన పదవికే గ్యారంటీ లేదు, ఈయన బీఫామ్లు అమ్ముకోబోనని చెప్పి చెప్తా ఉన్నాడు. అసలు ఇప్పుడు బీఫామ్లు ఏ పార్టీకి ఇస్తావు? నీతో కలిసి కాంగ్రెస్లో ఏరిన వాళ్ళకి ఇస్తావా? నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఇక్కడికి రాకముందుకే ఇదే గూటిని నమ్ముకొని, ఇదే కాంగ్రెస్ను నమ్ముకొని కాంగ్రెస్తో కొనసాగుతున్న వాళ్ళకి ఇస్తావా? వాళ్ళకి ఇస్తావు? నీ మనుషులకి ఇస్తావు. కాంగ్రెస్ కూడా ఒకసారి ఆలోచించాలి. అధికారంలో పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ లేకున్నా కానీ ఎట్లాంటి ప్రలోభాలు పెట్టినా దేనికి లొంగకుండా కేవలం కాంగ్రెస్ జెండా పట్టి కాంగ్రెస్ కోసం పనిచేసిన వాళ్ళను ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇలా ఎమ్మెల్యే పక్షాన ఉన్నాడని చెప్పేసి ఒక ఎమ్మెల్యే కండువా మార్చుకుని ఆ ఎమ్మెల్యేతో వచ్చిన వాళ్ళందరికీ ఆ ఎమ్మెల్యేనే చూసుకుంటాడు అన్న ధీమాతో అనేక మంది పార్టీ మారినా ఇలా ఇదే పార్టీ వ్యక్తులమని చెప్పి చెప్పుకొని గల్లాలు ఎగిరేసుకొని తిరుగుతూ ఉన్నారు. కానీ నిజమైన నికాసైన కాంగ్రెస్ కార్యకర్త ఇంకా గ్రామంలో గతంలో ప్రతిపక్షాలతో ఎదుర్కొంటే ఇలా ప్రతిపక్షాలు పార్టీలో చేరితే అదే పార్టీలో ఉన్నటువంటి పార్టీ నేతలతో కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు.